పేద జనం బలం, నిలువెత్తు మంచితనం, బాల్కొండగడ్డ ప్రజలకి ప్రశాంతన్నే వరం. పేద జనం బలం, నిలువెత్తు మంచితనం, బాల్కొండగడ్డ ప్రజలకి ప్రశాంతన్న వరం. నీ మాటకుంది బలం, వెన్నంటి ఉండే జనం, సురేందరన్న వారసుడై ప్రశాంతన్న యుగం. నీ మాటకుంది బలం, వెన్నంటి ఉండే జనం, సురేందరన్న వారసుడై ప్రశాంతన్న యుగం. అన్నా నువ్వు కదలిరా, కారు గుర్తు కోటయ్యా, మన వేముల ప్రశాంతన్నదే గెలుపు ఇక్కడ. బాల్కొండ ప్రగతియే టిఆర్ఎస్ లక్ష్యమై ప్రశాంతన్న కదిలినాడు అభివృద్ధి పక్షమై. ప్రశాంతన్న కదిలినాడు అభివృద్ధి పక్షమై. నిరుపేదల నీడగా నిలిచినాడు అన్నరా, నిత్యం జనహితమునే కోరుకునే నేతరా. నిత్యం జనహితమునే కోరుకునే నేతరా. పథకాలు ఎన్నిటినో పల్లెకు చేర్చాడురా, గులాబీ జెండెత్తుకొని కదిలిపోదామురా. అన్నా నువ్వు కదలిరా, కారు గుర్తు కోటయ్యా, మన వేముల ప్రశాంతన్నదే గెలుపు ఇక్కడ. పల్లె గొంతులు తడిపే భగీరథుడు తానై శ్రీరామ్ సాగరు కట్టకు ఊపిరిపోసాడు. శ్రీరామ్ సాగరు కట్టకు ఊపిరిపోసాడు. కేసీఆర్ మాటే జవదాటిపోని నేతరా, ఉద్యమ నేతతో కలిసి పోరు నడకలేసెరా. ఉద్యమ నేతతో కలిసి పోరు నడకలేసెరా. ప్రశాంతన్న మన వెంట ఉంటే ఎంతో ధైర్యము.
సికింద్రాపూర్ నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. సికింద్రాపూర్ గ్రామం నుంచి మీ అందరి ప్రేమ ఆశీర్వాదం దీవెనల వల్ల నాకు మంచి ఓట్లు వచ్చినాయి. కారు గుర్తుకు మీరు మంచిగా ఓట్లేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. మీరు ఎమ్మెల్యే గెలిపించినందుకు కేసీఆర్ నన్ను మంత్రిని చేసి మళ్ళా మీ దగ్గరికి పంపిండు. నేను మంత్రిని అయినాక మొట్టమొదటి మాట్లాడుతున్నది మీతోటే. నన్ను ఎమ్మెల్యే చేసిర్రు, మళ్ళీ కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేసిర్రు. కాబట్టి మొట్టమొదటిగా మీ అందరు కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరు చూపించిన ఈ ప్రేమ, మీ ఆశీర్వాదాలు, మీ దీవెనలు తప్పకుండా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు సికింద్రాపూర్ గ్రామానికి కానీ మీకు కానీ నేను పనిచేస్తా అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. గత 4.5 సంవత్సరాలుగా కేసీఆర్ కావచ్చు, కవితమ్మ కావచ్చు, నేను కావచ్చు, అనేక రకాలుగా ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా, ఇంతకుముందు 40-50 సంవత్సరాలు చేయని పనులు, ప్రభుత్వాలు చేయని పనులు మనం చేసుకోవడం జరిగింది. మీ అందరికి తెలుసు. ఇంకా చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. అప్పుడు 200 రూపాయలు పెన్షన్లు ఇస్తే మనం 1000 రూపాయలు చేసుకున్నాం. ఇంకా దాంట్లో కొందరికి రావాల్సిన అక్కర ఉన్నది. దానికి 57 సంవత్సరాలకు తగ్గిన వాళ్ళందరూ కూడా ఇచ్చుకుందామని మన ఎన్నికలప్పుడు చెప్పినాం, మనం మాట ఇచ్చినాం. ఇప్పుడు వచ్చే మే నెల నుంచి అన్ని తయారవుతున్నాయి. ఇంతకుముందు 65 ఏళ్ళు ఉండే, ఇప్పుడు అది 57 ఏళ్ళకు తగ్గించారు. అంటే ఇంకా 8 ఏళ్ళు తగ్గించారు. మన గ్రామంలో ఇంకా కొందరు ఆడవుతారు. అవి కూడా మే నెల నుంచి వారి కొత్తగా ఇచ్చుకోవడం జరుగుతుంది. బీడీలు చేసి అక్కా చెల్లెళ్ళకు కూడా మరి కవితమ్మనే ఇవాళ బీడీలు చేసే వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ తండ్రి కేసీఆర్ని అడిగి ఒప్పించింది. అది కూడా మనం అందుకుంటా ఉన్నాం, మనందరికి తెలుసు. కానీ దాంట్లో ఈ పిఎఫ్ కట్ ఆఫ్ డేట్ పెట్టిర్రు. కట్ ఆఫ్ డేట్ తీసేయాలా, మాకు కూడా పిఎఫ్ ఉన్నది, మాకు కొత్తగా బీడీలు చేస్తున్నాం మేము, మాకు కూడా కావాలని చెప్పి కొందరు అడిగారు. పోయినసారి ఎన్నికల్లో వాళ్ళకు కూడా ఇప్పిస్తామని చెప్పినాం. అవి కూడా ప్రిపేర్ అయిపోయినాయి. వాళ్ళకు కూడా ఈ మే నెల నుంచి వాళ్ళకు కూడా కొత్త వాళ్ళకు కూడా వస్తున్నాయని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే ఇంకొక పని మనం మొన్న ఎన్నికలప్పుడు చెప్పినాం, ఇల్లు కట్టుకునేది మనం అనుకున్నంత జరగలే. మేము అనుకున్న మంచిగానే చేద్దామని పోయినసారి జరగలే. ఈసారి మాత్రం మొన్న ఎన్నికలప్పుడు చెప్పినాం మేము, ప్లాట్లు ఉన్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చుడు, ప్లాట్లు లేని వాళ్లకు జాగా చూసుకొని ఇల్లు కట్టించుడు అని చెప్పి తప్పకుండా ఈసారి 5 సంవత్సరాల్లో, ఎందుకంటే నన్ను కేసీఆర్ ఇళ్ళ మంత్రిగా కూడా చేసిండు, ఇప్పుడు ఆ ఇల్లు కట్టించే పని కూడా నాకే పెట్టిండు. కాబట్టి మన బాల్కొండలో మాత్రం ఏ ఊర్లు కూడా బాధ పోనీయా, తప్పక ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకా అనేక రకాలుగా పనులు మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రాంతానికి పొలాలకు సాగునీరు వస్తలేదు, సాగునీరు తెచ్చుకోవాలని ప్రయత్నం చేద్దామని చెప్పి పోయిన ఎన్నికల్లో చెప్పినాం. ప్యాకేజ్ 21 ద్వారా పైప్ లైన్ లేపించి ఆ పైప్ లైన్ల ద్వారా మన పొలాలకు నీళ్లు తీసుకొస్తానికి మొన్నసారి చెప్పిన నేను. చెప్పినట్టు సంవత్సరంన్నర లోపు కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి ఆ పైపుల ద్వారా మన సికింద్రాపూర్ పొలాలు పండించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పినాం. ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి, ఏం దానికి బాధ లేదు. ఇట్లా చాలా మటుకు చేసినవి ఉన్నాయి, ఇంకా కొత్తవి చేయవలసినవి ఉన్నాయి. చేస్తారు అనే నమ్మకంతో మీరు మొన్న కారు గుర్తు కోటేసి మమ్మల్ని గెలిపించారు. తప్పకుండా మీ నమ్మకాన్ని మేము నిలబెట్టుకునే ప్రయత్నమే చేస్తాం. ఈ సందర్భంలో ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ అంటే ఎంపీ ఎన్నికలు. ఎంపీగా మన కవితమ్మ ఉన్నది ఇప్పుడు మనకు ఎంపీగా. కేసీఆర్ బిడ్డే, ముఖ్యమంత్రి బిడ్డే ఇవాళ మళ్ళీ ఎన్నికలకు నిలబడ్డది. ఆమె అన్ని గ్రామాలు తిరుగుడు వీలు కాదు, ఎందుకంటే పార్లమెంట్లో 1100 ఊర్లు ఉంటాయి. 1100 ఊర్లు తిరగడానికి ఆమెకు వీలు కాదు. కాబట్టి ఆమె తరఫున నేను వచ్చి మీ సికింద్రాపూర్ మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటా ఉన్నా, ఆమె తరఫున ఓట్లు అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి బిడ్డను మనం గెలిపించుకుంటే మనకు అన్ని రకాలుగా లాభాలే జరుగుతాయి. నన్ను గెలిపించురు, నేను ఎమ్మెల్యేనైనా మంత్రినైనా, అట్లనే కారు గుర్తు కోటేసి కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేశారు. ఇటు ఎమ్మెల్యే టీఆర్ఎస్ ఓడే కారు గుర్తోడే, ముఖ్యమంత్రి కారు గుర్తు ఆయన్ని, మధ్యలో ఎంపీ కూడా కారు గుర్తోళ్ళే ఉంటే, టీఆర్ఎస్ వాళ్ళు ఉంటే పనులు కూడా సాఫ్గా జరిగిపోతాయి. ఇక ఎక్కడ కూడా ఏం ఆటంకం ఉండకుండా జరుగుతుంది. ఇంకా మనకి ఇంకా ఎక్కువ అందరు ఎంపీలు ఎత్తిరే కాదు కవితమ్మ, మీకైతే తెలుసు. మొన్న కొద్దిగా ఆడోళ్ళల్లో నాకు కొద్దిగా ఏనోళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఈసారి మొత్తం ఆడోళ్ళంతా కవితమ్మకి ఎత్తారన్న ఎరకనే ఉన్నది తప్పకుండా. ఎందుకంటే ఆమె మనం మర్చిపోతున్నటువంటి బతుకమ్మ పండుగని మళ్ళీ పైకి తీసుకొచ్చింది ఆమె. మనందరికి కూడా ఈ తరాలకు చిన్నపిల్లలకు మర్చిపోతున్నాం, మళ్ళీ ఆమె పైకి తీసుకొచ్చింది. బీడీల పెన్షన్లు కూడా ఆమెనే ఇప్పించింది. ఒంటరి మహిళల పెన్షన్లు కూడా ఆమెనే ముఖ్యమంత్రిని అడిగి ఇప్పించింది. ఆమె ఎప్పుడు కూడా స్త్రీ పక్షపాతిగా ఉంటుంది, ఆడోళ్ళ పక్షపాతిగా ఉంటుంది. కాబట్టి నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రి కేసీఆర్గా చేయవలసిన పనులన్నీ కూడా చేస్తాం. ఈ గ్రామానికి కావచ్చు, మనకు కావచ్చు, అన్నీ కూడా జరిగి తీరుతాయి, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇక మధ్యలో ఎంపీ కూడా మన టీఆర్ఎస్ పార్టీ, మళ్ళా ముఖ్యంగా కేసీఆర్ బిడ్డ ముఖ్యమంత్రి బిడ్డ కవిత ఉంటే ఇంకా మనకు లాభం జరుగుతుంది అని మీ అందరికి నేను పేరు పేరున మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఎండ అయింది, మీకు కూడా ఎండ కొడతాను. మళ్ళీ ఇంకా మనకి ఏమేమి కావాల్సి ఉన్నాయో, ఏమేమి అక్కరున్నాయో అన్నీ కూడా చేసుకుందామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో కవితమ్మని కారు గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో మనం ఢిల్లీకి పంపించాలని చెప్పి మీ అందరినీ మరొకసారి నేను పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే.
అందుకొరకే అన్నను గెలిపించి తీరుదాం. అన్నా నువ్వు కదలిరా కారు గుర్తు కోటయ్యా, మన వేముల ప్రశాంతన్నదే గెలుపు ఇక్కడ.
నాకు నేను ఎక్కనెక్కకపోతే నేను రెండే రోజుల ఎక్కి కాగానే ఎన్నికలు వస్తుందా? అయితే ఏమవుతున్నదంటే ఈ మనం బస్సులు వేపిస్తున్నాము, మంది ఎక్కుతలేరు. ఫోన్లు చేసి ఆయనతో ఇంటికి ఆటో పిలిపించుకుంటారు, ఆటోలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తాం మరి? ఏడైనా పెట్టడానికి కూడా రాదు. 18 ఏళ్ళ చదువుతున్నదా నెలలు మన స్కాలర్షిప్ తోటి వస్తుందా? హాస్టలు కాలేజ్ రెండా? నువ్వు చదువుకో, కంప్లీట్ చేయి, డిగ్రీ కంప్లీట్ చేయు. నేను నంబర్ తీసుకో, కంప్యూటర్ కోర్స్ నేరు. ఆడ ఇప్పుడే నేర్స్తావా? సైమల్టేనియస్గా నేర్స్తావా? నువ్వు అక్కడ మీకు ఏ కంప్యూటర్ ఆడ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో ఏం కోర్స్ నేర్స్తావో మీ ఫ్రెండ్స్ని అడుగు, ఏది మంచిదో అడుగు. అడిగి ఏం కోర్స్ నేర్స్తావో చేస్తే నేను పైసలు ఇస్తాను, కోర్స్ ఫీజు ఇస్తాను.
సంక్షేమం దిశగా అడుగులు వేశాడురా, కళ్యాణ లక్ష్మితో ప్రతి చెల్లినాదుకున్నాడు. కళ్యాణ లక్ష్మితో ప్రతి చెల్లినాదుకున్నాడు. ఆసరా పింఛనిచ్చి అవ్వ తోడు నిలిచెనో, సన్న బియ్యము సిన్న పిల్లలకందించెనో. సన్న బియ్యము చిన్న పిల్లలకందించెను. రైతు బంధు చెక్కులు అన్నదాతకు బీమా వేముల ప్రశాంతన్నదే గెలుపు ధీమా. అన్నా నువ్వు కదలిరా కారు గుర్తు కోటయ్యా, మన వేముల ప్రశాంతన్నదే గెలుపు ఇక్కడ.
అరే జై జై తెలంగాణ అంటూ జనము గదిల సూడరో, నగిరే నాగో నాగమల్లే దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో,
అరే ప్రశాంతన్న వెంటనే పల్లెలు గదలంగరో, నగిరే నాగో నాగమల్లే దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
జై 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 ప్రశాంత్.
ఆశల రథ సారథి మన కేసీఆర్ గదరా మన.
జై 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 ప్రశాంత్ అన్న, జై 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 ప్రశాంత్ అన్న, జై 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 తెలంగాణ అంటూ జనము గదిల చూడరో నగిరే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
అగో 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 యువ రక్తం అన్నతోని ఉరకలు వేస్తున్నదో నగిరే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
అన్నా అడుగేస్తే జనమంతా హారతి పడుతున్నరో నగిరే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
అగో నూతన ఉత్సాహంతో యువకులు వస్తున్నరో నగిరే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
చలో గుమిగూడిన జనులందరి గుండెల నిలిచిండురో నగిరే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
జై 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 ప్రశాంత్ అన్న, జై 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 ప్రశాంత్ అన్న, జై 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 తెలంగాణంటూ జనము గదిల చూడరో నగిరే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి
అన్నా పని చేసే నాయకుడని పట్టం గడుతున్నరో నగిర్రే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
చేసిన పనులన్నింటిని గుర్తు పెట్టుకున్నరో నగిర్రే నాగో నాగమల్లె దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
అగో.
మన గోనూర్ల గ్రామాన్ని రోడ్లు, భవనాలు, రవాణా, గృహ నిర్మాణ, శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ Vemula Prashanth reddy అన్నగారికి మా గ్రామం తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం. మొన్ననే భీమ్గల్ సభలో మన గ్రామం తరపు నుండి ఏకాగ్రతగా తీర్మానం రాసి ఇచ్చినాము. అన్న, మా గ్రామం పూర్తిగా గులాబీ దళము. మా గ్రామం కావున గత 4.5 సంవత్సరాల క్రితము అన్నగారు MLA mission Bhagiratha vice chairman గారు చేశారు. మన గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చేశారు. దానిలో మొదటగా చెప్పుకోవాలంటే 3,53,00,000తోటి చెక్ డ్యామ్ మరియు కళ్యాణ మండపము, వివిధ కులాల కమ్యూనిటీలు ఇట్లా ఎన్నో అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి చేసుకున్నాము. కవితక్కని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన మండలంలోని అన్ని గ్రామాలలో కన్నా మన గ్రామం అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మన గ్రామస్తులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అన్న తమ్ములకు, రైతన్నలకు, మరి ముఖ్యంగా నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు, ఆ తాండాల నుంచి వచ్చిన యాళ్ళకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు ఎంతో ప్రేమతో నన్ను దీవించి ఆశీర్వదించి మంచి మెజారిటీ కారు గుర్తు కోటేసి మొత్తం మండలంలోనే మనూర్లోనే కోట్లు పడ్డాయి కారు గుర్తుకు నాకు. నన్ను అంత గొప్పగా మీరు దీవించి ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. మీరు ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే మళ్ళా ఆయన కేసీఆర్ నన్ను మంత్రిని చేసి మళ్ళా మీ ఊరికి పంపించాడు. మంచి గంగ నీళ్ళు వస్తాయి ఊర్లకు. ఇంకా కొద్దిగా ఒక ట్యాంకు కంప్లీట్ అయిపోతే ఆ అక్కడ వాళ్ళకు, ఆ వాడకట్ట వాళ్ళకు కూడా ఫుల్గా నీళ్ళు వస్తాయి, ఏం బాధ లేదు. ఒక రెండు పనులు జరిగినప్పుడు, గ్రామంలో పనులు జరిగినప్పుడు ఇట్లా వేరే ఊర్లలో కూడా చేసిన, చేయలేదని కాదు, కానీ ఈ గ్రామం నన్ను గుండెలా కత్తుకున్నది. మంచి పనులు చేసిండు Prashanth Reddy, నేను ఓట్లు వేయాలని చెప్పి మీరు గుర్తించి అందుకు నిజం కూడా నాకు చాలా ఆనందంగా ఉన్నది. నాకు ఈ గ్రామం పట్ల ఇంకా ప్రేమ పెరుగుతుంది, రోజు రోజు పెరుగుతున్నది. కాబట్టి సర్పంచ్ గారు ఇంతకుముందు చెప్పిన పనులు ఇంకా మనం ఊరు లోపల కూడా ఇంకా కొన్ని సీసీ రోడ్లు వేసుకోవాలి, మోరీలు కూడా మంచిగా వేసుకోవాలి.
గడ్డలు లేకున్నా సరే మా.
సర్పంచ్ కొత్తగా పెట్టి ఇటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాక రాష్ట్ర ప్రభుత్వం కూడా పైసలు ఇవ్వాలని చెప్పి పెట్టిండు. ఇది 3000 ఎంత ఉందమ్మా జనాభా? 50 లక్షల రూపాయలు మీ గ్రామ పంచాయతీకి వస్తాయి ఇప్పటి నుంచి ఫండ్స్. ఈ సర్పంచ్ ఎంతన్నా పనులు చేసుకోవచ్చు, నన్ను కేర్ చేయడిగా.
మంచి 50 లక్షలు ఒక 25 లక్షలు జీతాలకు మోరీలు తీసడానికి దానికి ఖర్చు పెట్టినా, ఇంకొక 25 లక్షలతోటి మంచిగా రోడ్లు కొత్త మోరీలు చేసుకున్నాడు. యాట ఇంత సంవత్సరం నువ్వు 5 ఏళ్లలో నీ టర్మ్లో కోటి రూపాయల పని నువ్వే చేసుకోవచ్చు. మంచిగా ఊర్లో మంచి పేరు తెచ్చుకో, మంచిగా పని చేయి. ఇంకా నేను చేసేది కూడా చేస్తాను, నీకేం ఇబ్బంది లేదు. ఇట్లా నిండు ఉన్నది, మంచిగా ప్రేమ ఉన్నది. ఆలోచన చేయనటువంటి పనులు, ఆలోచన జరగనటువంటి పనులు ఇవాళ మన ముఖ్యమంత్రి కేసీఆర్ 4 ఏళ్లలో చేసి చూపించండి మనకి. దాంట్లోనే ఇంకా కొన్ని తప్పొప్పులు ఉంటే, పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటా ఇంకా కొద్దిగా మంచి చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనం పెన్షన్లలో మెల్లమెల్లగా అన్ని ఒకటొకటి సరిదిద్దుకుంటా వచ్చినాం. 200 రూపాయలు 1000 రూపాయలు చేసుకున్నాం. బీడీ కార్మికులకు పెన్షన్లు ఇచ్చుకున్నాం. దాంట్లో మళ్ళీ అత్తా కోడల పంచాయతీ ఉండే, అది మళ్ళీ తెంపుకున్నాం. అత్తా కోడళ్ళకి ఇద్దరికి వస్తున్నాయి. మళ్ళా దాని తర్వాత PF card cut off date పెట్టింది sir, PF card cut off date పెట్టద్దు, నేను ఇప్పుడు బీడీలు చేస్తున్నా, నా కోడలు కొత్తగా ఇంటికి వచ్చింది, కొత్త కోడలు ఉన్నది, ఆమె బీడీలు మొదలుపెట్టింది, మరి ఆమెకు కావాలి కదా పెన్షన్ అని. ఇట్లా చేసుకుంటూ పోతే కొత్త కొత్త సమస్యలు వస్తా పోయినాయి. అవి ఇట్లా కూడా సాల్వ్ చేసుకుంటా పోతున్నాం. అది ముఖ్యమంత్రికి చెప్పినాం. చెప్తే పోయినసారి ఎన్నికలప్పుడు చెప్పారు కట్ ఆఫ్ డేట్ ఏం లేదు, ఇక పిఎఫ్ ఉన్నోళ్ళకు కొత్తగా వచ్చిన కోడలు కూడా పిఎఫ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చుడే అని చెప్పారు. ఇప్పుడు దాన్ని కూడా ప్రిపేర్ అవుతా ఉన్నా, తయారవుతున్నాయి. ఈ మే నుంచి అవి కూడా వచ్చేస్తాయి. వయసు అంటే ముసలోళ్ళకి పెన్షన్ ఇవ్వాలని 65 ఏళ్ళు వయసు పెడితే ఇక ఇవాళ రేపు తిండికి 65 ఏళ్ళ దానికి శాతం అవుతున్నది, 60 ఏళ్ళకి నాకు శాతం అవుతలేదు అని కొందరు. ఇక అందుకోసమని 57 ఏళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఒకటి కొత్తగా మనం ఎన్నికలప్పుడు అనుకున్నాం. దాని లిస్టు కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మే నుంచి ఈ బడ్జెట్లో పెడతాం. ఇప్పుడు ఈ మార్చిలో బడ్జెట్లో పెట్టి మే నుంచి ఆ కొత్త వాళ్ళకు కూడా వస్తాయి. 57 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు వస్తాయి. ఆ పేర్లు కూడా అన్ని ప్రిపేర్ అయిపోయినాయి. మీకు కూడా ఎరకనే ఉండాలి, వచ్చి రాసుకొని పోయి ఉంటారు, వచ్చిర్రు కదా, అవి కూడా అయిపోతాయి. ఈ మే నెల నుంచి అవి కూడా వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటారు. కావాలి కదా మొదలు, లేకపోతే నాకు సిగ్గుపోతుంది, పరుగు పోతుంది అని బతిమిలాడన్నా కానీ మన దగ్గర కట్టించే ప్రయత్నం జరుగుతుంది తప్పకుండా. ఈ 5 సంవత్సరాల్లో ఊరికిన్ని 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 చేసుకుంటా పోతా, దాంట్లో ఏం డౌట్ లేదు. అదొక్కటే పని, మేము చెప్పి చేయలేని పని కదా ఒకటి ఉండే, ఈసారి దాన్ని చేసుకుంటాం. అట్లనే ఇక మంచినీళ్ళ సంగతి అయితే ఇప్పుడు కొందరికి వస్తానే మంచిగానే. ఒక్క దిక్కుగా వాటర్ ట్యాంక్ నేను అడిగిన రాగానే ఏం సంగతి నీళ్ళు అందరికీ వస్తున్నాయంటే ఒక వాటర్ ట్యాంక్ కాలేదు సార్, ఆడ కొన్ని తక్కువ పడుతున్నాయి అన్నారు. ఆ వాటర్ ట్యాంక్ పని కూడా జల్దీ చేపిస్తా, ఒక నెల 2 నెలల్లో మంచినీళ్ళ బాధ కూడా ఏమి ఉండదు. పెంచిపిస్తే కొద్దిగా చెక్ డ్యామ్ ఇంకో కొద్దిగా ఎక్కువ లాభం అవుతుంది. అదే కాకుండా మన కాళేశ్వరం నీళ్ళు తీసుకొద్దామనే ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నది. ప్యాకేజ్ 21 కింద నేను పోయినసారి ఎన్నికలప్పుడు చెప్పిన ప్యాకేజ్ 21 పనులు మొదలవుతాయి. సంవత్సరం 2 సంవత్సరాల లోపల పైప్ లైన్ పనులు అయిపోయి మన నీళ్ళు వస్తాయని నేను మాట ఇచ్చిన. ఇప్పటికే పనులు స్టార్ట్ అయిపోయినాయి, పైప్ లైన్లు వేస్తున్నారు, మీ కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నది. ఇంకొక అల్లా ఇప్పుడు ఒక ఎన్నిక, ఇక రోజు మా ఎమ్మెల్యే ఎన్నిక కాగానే సర్పంచ్ కాగానే ఇప్పుడు ఎంపీ ఎన్నికలు, ఇది కాగానే మళ్ళీ ఎంపీటీసీ. అంటే ముఖ్యమంత్రి ఏమంటున్నాడంటే ఈ 6 నెలలు ఎన్నికలన్నీ ఖతం చేద్దాం, మొత్తం ఖతం చేసినాక 4.5 ఏళ్ళు ఏం డిస్టర్బెన్స్ ఉండదు, మంచి పాలన చేద్దాం, ఏం డిస్టర్బెన్స్ లేదు, పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, అంత విడదీసుడు ఏం లేదు, ఇక అందరం ఒకటైపోయి మంచిగా తెలంగాణకు పనిచేసుకుందాం అని ఆలోచన ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నాడు. కాబట్టి 6 నెలలు అన్ని ఎన్నికలు ఒడగొడదాం అంటున్నాడు. మొత్తం ఉన్న ఎన్నికలన్నీ 6 నెలల్లో ఒడగొడదాం, 4.5 ఏళ్ళు మంచిగా పని చేసుకుండే, మంచి పని చేసుకొని మంచిగా డెవలప్ చేసుకుందాం అని ఆలోచన ఉన్నది. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నిక మన ఎంపీ నిజామాబాద్ ఎంపీ వాళ్ళు మన కవితక్కనే, మళ్ళా వేరే వాళ్ళు కాదు. ఇప్పుడు కవితక్క 1100 ఊర్లు ఆమె తిరగటానికి, అన్ని ఊర్లు తిరగలేదు కాబట్టి ఆమె తరఫున నేను వచ్చిన. గోన్గోపుల వాళ్ళు మంచోళ్ళు ఏమో, నాకు మంచి మాటనే ఉన్నది, నేను పోతే సరిపోతుంది, మీరు రాకుండా ఏం కాదని ఒప్పించి వచ్చిన. మన మాట నిలబెట్టాలి దయచేసి.
చేసిన బిడ్డ అవుతుంది కానీ.
ఇప్పుడు కవితక్క కోసం నేను ఓట్లు అడగటానికి గ్రామానికి వచ్చిన. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే ఎమ్మెల్యే నేను, ముఖ్యమంత్రి కేసీఆర్, ఇక మధ్యలో కేసీఆర్ బిడ్డ ఎంపీగా ఆమెనే ఉంటే మనకి ఇంకా పనులు సాఫ్ అవుతాయి, నేను ఒప్పించుకున్నది. కాబట్టి ఇక మేము ముగ్గురం ఉంటేమంటే ఇక నేను ఢిల్లీలో కవితక్క, హైదరాబాద్లో కేసీఆర్, ఈ ముగ్గురం ఉంటేమంటే మనకు పనులు మంచిగా జరుగుతాయి. మేడం కవితక్కనే ఇచ్చింది మన కళ్యాణ మండపం మన 20 లక్షలతో. ఇంకా అడుగుదాం, గిదేదో పెట్టిండు, దీనికి టెండర్ పెడదాం మెల్ల మంచిగా మనం అన్ని పనులు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. నేను మరొక్కసారి కూడా మీ అందరికీ నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు, నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కొన్ని ఊర్లు బేమాన్గిరి చేసినాయి నాకు, ఊర్లో మస్తు పని చేసిన ఊర్లో, కానీ ఓట్లు రాలేదు. మళ్ళా లాస్ట్ టైంకి దానికి దీనికి అమ్ముడు పోయి బాగా బాధ అయింది నాకు కళ్ళకి. ఒక కొత్త సబ్ స్టేషన్ చేయించిన, వాళ్ళ ఊరికి ఒక్క ఊరికే సబ్ స్టేషన్ చేయించిన, ఆ ఒక్క ఊర్లో 40 లక్షల సీసీ రోడ్డు పోయించిన. ఇప్పుడు మన తిరిగి మెయిన్ రోడ్ శాంక్షన్ చేసినా కదా, ఇది ఇంకా పని స్టార్ట్ కావాలి, ఇది కూడా అయిపోతుంది, శాంక్షన్ అయింది, ఇది అయిపోతుంది. ఇట్లనే వాళ్ళకు ఒక మెయిన్ రోడ్డు కమ్మపల్లికి పోయేది ఉంటే 60 లక్షలతో ఒక రోడ్ శాంక్షన్ చేయించిన. ఆ ఊర్లో మహిళా భవన్ కట్టిన, ఆ ఊర్లో గ్రామ పంచాయతీ భవనం కొత్తది కట్టిన, ఆ ఊర్లో గోడౌన్ కట్టిన. ఇన్ని పనులు చేస్తే ఆ ఊర్లో 3 ఓట్లు తక్కువ వస్తాయి నాకు. పెద్ద బాధ అనిపించింది నాకు. ఇప్పుడు దేనికోసం అందుకే నేను మీ అందరికి కూడా నేను మరొకసారి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ Prashanth reddy మీ గోనుగోపుల దిక్కే ఉంటాడు. కవితమ్మను కూడా మంచిగా గెలిపించుకుందాం, ఆమెను కూడా తీసుకొద్దాం, మంచిగా టెండర్ పెడదాం దేనికో దేనికి, మంచిగా ఆమెతోటి కూడా పనులు చేయించుకుందాం. కాబట్టి మీరు మంచిగా ఒక్క దిక్కుకై కారు గుర్తు కోటేసి కవితమ్మకు మంచి మెజార్టీ ఇస్తారని పూర్తి నమ్మకంతో నేను ఈ ఊరు నుంచి బయలుదేరుతున్నా అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆటపాటల దరువుతో అదరా గొడుతున్నారు నగిరే నాగో నాగమల్లే దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో,
చలో దుమ్దాం చేసి దునియా నొక్కటి చేస్తున్నారు నగిరే నాగో నాగమల్లే దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో,
జై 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 ప్రశాంత్ అన్న, జై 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 ప్రశాంత్ అన్న, జై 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 ప్రశాంత్ అన్న, జై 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 తెలంగాణ అంటూ జనము గదిల చూడరో నగిరే నాగో నాగమల్లే దారిలో.
నగిరి నాగో నాగమల్లి దారిలో.
నిరంతర న్యూస్ అప్డేట్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. అప్డేట్స్ ను మిస్ అవ్వకండి.